నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాంటి అక్రమాలు జరిగాయో మనందరము చూసాము. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ముందుగా ఆయన తిరుమల వెళ్ళి అక్కడ ప్రక్షాళన ఎక్కడి నుంచో మొదలు పెడతాను అని చెప్పడం కావచ్చు, మరి తిరుమలలో ఏవైతే పాలిటిక్స్ గురించి మాట్లాడటం కావచ్చు, వీటన్నిటిని కూడా అరికడతామని ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలోనే అక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలపై ఇప్పటికే విజిలెన్స్ అధికారులు అయితే దర్యాప్తును ప్రారంభించారు. ఇందులో భాగంగా మరి తిరుమల తిరుపతి దేవస్థానం మహామండపం ఎదురుగా ఉన్నటువంటి ఈడీపీ ఆఫీస్లో మంటలు చెలరేగాయి అని వార్తలు అయితే బయటకు వచ్చాయి. మరి అసలు మంటలు చెలరేగడం వెనుక ఏదో కుట్ర దాగి ఉందని, మరి అక్కడ ఫైల్స్ మాయం చేయడానికే అని చెప్పి కూడా వార్తలు అయితే వినిపిస్తున్న నేపథ్యంలో మరి ఇది ఎంతవరకు నిజము, అసలు దీని గురించి ఈ మంటలు చెలరేగడం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అధికారాన్ని చేపట్టారో వెంటనే తిరుమల వెళ్ళడం మనం చూసాము. అక్కడ ఆయన తిరుమలలో జరుగుతున్నటువంటి అవినీతిపై చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారు. అలాగే దానిలో భాగంగా ప్రక్షాళన కూడా ఆయన మొదలు పెట్టడం అయితే జరిగింది. చూసుకుంటే తిరుమల గురించి అక్కడ రోజుకొక ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తోంది. మరి అక్కడికి వెళ్ళే భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. సో ఈ రోజు న్యూస్ ఏంటి అంటే ఈడీపీ ఆఫీస్లో ఏవో మంటలు చెలరేగాయి, ఫైర్ అలారం మోగడం వల్ల వెంటనే కనుక్కొని వెళ్ళారు అంటున్నారు. సో మరి మరోపక్క విజిలెన్స్ అధికారులు ఇప్పటికే అక్కడ తనిఖీలు చేపట్టారు అంటున్నారు. సో మీరేం చెప్తారు మేడం, అసలు మంటలు చెలరేగడం ఏంటి, అకస్మాత్తుగా ఏం చెప్తారు?
అంటే గత ప్రభుత్వం ఎన్ని దుర్మార్గాలు చేసింది అంటే తిరుమలకి సంబంధించిన అక్కడ ఒక ఇన్కమ్ సోర్సెస్గానే చూసింది తీరా వెంకటేశ్వర స్వామిని. ఒక అక్కడంటే ఎప్పుడూ నిత్యం భక్తులతో రద్దీగా ఉండి, సో అంటే భక్తుల కానుకలు కానివ్వండి, అక్కడికి వచ్చే సేవలకు వినియోగించే ధనమే కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఇన్కమ్ సోర్సెస్గా ఉపయోగించారే కానీ దాన్ని తిప్పి మనం ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచన నలకలేదు. సరే, దానిలో వచ్చిన డబ్బంతా దోచటమే కానివ్వండి, ఇవే చేశారు. ఈరోజు ఈడీపీ ఆఫీస్లో ఇలా జరగటానికి కారణం అని ఏంటని అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవకతవకలే కానివ్వండి, అవన్నీ బయట వస్తాయని వీళ్ళు ఈరోజు తగలబెట్టడం ఏదైనా చేసే ఉండాలి. అంటే ఎప్పుడూ కూడా గతంలో అలాగా ఎప్పుడూ కూడా అక్కడ ఫైర్ అయినట్టు కానివ్వండి, షార్ట్ సర్క్యూట్ రావటమే కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడూ జరగల. చాలా పకడ్బందీగా ఉండే ప్లేసుల్లో కూడా ఎందుకు ఇలా జరుగుతుంది? ఇలా జరుగుతుందంటే ఇంకా వాళ్ళ మనుషులను అక్కడ ఉంచారా, వాళ్ళ త్రూ ఇలాంటివన్నీ చేయిస్తున్నారా? మనం చూసాం, మనం గతంలోనే మనం చూసాం, ఎప్పుడైతే అక్రమ కేసులని ఫైల్స్ తగలబెట్టడమే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసాం. సో అదేలాగా ఈ రేపు పొద్దున ఈ ఈడీపీ ఆఫీస్లో నుంచి ఫైల్స్ అన్నీ బయట వస్తే వీళ్ళు చేసిన దుర్మార్గాలు, వీళ్ళ తిన్న ఇవన్నీ కూడా బయట వస్తాయని వాళ్ళు ఫైల్స్ తగలబెట్టడమే చేసే ఉంటారు. ఎందుకంటే పదివేల ఐదు వందల రూపాయలు ఒక టికెట్ ఒక దర్శనానికి, అది ఎంత దారుణం. ఆ ఆ నిధులు ఏమయ్యాయి? ఏడు వేల కోట్లకు పైగా ఉన్నాయనేది మాట. ఆ ఏడు వేల కోట్లు పైగా వచ్చిన ధనాన్ని ఎటు ఎటు తరలించారు? ఆ ఒక్క దానిలోనే మనకు అంత తేడా కనపడుతున్నప్పుడు మిగతా వాటిల్లో ఇంకా చూడండి, ఇదివరకు నిత్యం వచ్చి భక్తులకి క్యూలో ఉండే వాళ్ళకందరికీ ప్రసాదం అంటే వాళ్ళకి పిల్లలతోనూ చాలా టైం అక్కడ ఉంటారు కాబట్టి బీపీ షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ ప్రసాదాలు ఇచ్చేవాళ్ళు. ఆ కర్డ్ రైసు, సాంబార్ అన్నం ఇలాంటివి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి నీళ్ళ వసతి కానీ, పాలు కానీ, పిల్లలు ఉంటారు కాబట్టి పాలు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. సో అవి అవన్నీ కూడా మానేసేశారు. అంటే దానిలో కూడా డబ్బులు కక్కుర్తి పడ్డారు ప్రసాదాలలో కూడా. ఇంకొకటి ఏంటంటే ఆ నిత్యాన్నదానంలో కూడా నాసిరకం బియ్యం పెట్టడం. సో ప్రతిదానికి రేట్లు పెంచేయటం. అంటే లడ్డు యాభై రూపాయలు చేయటం. సో గతంలో ఇరవై ఐదు రూపాయలు ఉన్న లడ్డూని తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాన్ని యాభై రూపాయలు చేయటం కానివ్వండి. ఏది మనం ఇది తీసుకున్న ఇప్పుడు పదివేల ఐదు వందలది అంటే ఐదు వందల రూపాయల టికెట్ని పదివేల ఐదు వందలు చేయటం కానివ్వండి. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఇష్టానుసారంగా పెంచుకుపోయి దానిలో వీళ్ళు అదే డబ్బులు ఇన్కమ్ సృష్టించుకోవటానికే చూశారు. దేవుడి దగ్గర కూడా సంపాదన ఎలా చేయాలి అనేది చూశారు. అది ప్రజలకి అట్లీస్ట్ ప్రసాదం ఇదిగా పెడితే కొంతమంది ప్రాణాలకి అసలు ఎంతమంది స్పృహ తప్పి పడిపోయే వాళ్ళు గతంలో. ఎందుకంటే అక్కడ ఎంటర్ అయిపోయిన తర్వాత మంచినీళ్ళు వసతి కూడా లేకుండా చేశారు. ఇదివరకు ఇప్పుడైతే పాలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక. గతంలో తెలుగుదేశం పీరియడ్లో కానీ పాలు కానివ్వండి, ఇట్లా ఫుడ్ అన్ని రకాలుగా నాలుగు రకాల ప్రసాదాలు కూడా పంచుతారు లోపల. ఇవన్నీ కూడా ఏంటంటే షెడ్లలో పెట్టేవాళ్ళు. అంటే వాళ్ళ కూర్చోవటానికి ప్లేస్ ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి, ఫ్యాన్స్ ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి. పడుకునే వాళ్ళు కూడా అంటే బాగా ముసలాళ్ళు అయిపోయిన వాళ్ళు పడుకోవటానికి, ముసలాళ్ళకి కూడా ఇప్పుడు ఏంటంటే అంటే సిక్స్టీ అబోవ్ వాళ్ళకి కూడా ఇదివరకు లేకుండా చేశారు. అంటే దర్శనం లేదు అంటే నార్మల్గా జనరల్గా వెళ్ళేటట్టు చేశారు. కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకే కానివ్వండి, ఇప్పుడు కానీ మళ్ళా కానివ్వండి, వాళ్ళకి two times morning to evening, morning ఒక టర్మ్లో వదులుతారు, ఈవినింగ్ ఒక టైం, రోజుకు రెండు పూటల వాళ్ళని ఒక బ్యాచ్గా పంపించడం, ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయి వాళ్ళు బయట రావటం, అబో సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఉన్న వాళ్ళకందరికీ కూడా అలాంటి ఫెసిలిటీ కల్పించటం. సో వాళ్ళందరూ షెడ్లలో ఉంటే ఎక్కడ మనం ప్రసాదాలు ఇవ్వాల్సి వస్తుంది, అంత టైం వాళ్ళని ఎందుకు అని చెప్పేసి ప్ర వాళ్ళని క్యూల్లోనే ఉంచటం, ఒక టూ అవర్స్ ముందు త్రీ అవర్స్ ముందు మీరు క్యూల్లోకి రండి అని చెప్పటం, ఆ కిక్కిరిసిన క్యూలో పాపం వాళ్ళని నిలబెట్టి నిలబెట్టి ఇబ్బంది పెట్టడం, మిగతా జనాలంతా కూడా రోడ్ల మీద పడుకోవటం, అంటే వాళ్ళకి ప రూమ్స్ కూడా ఇంకేమీ ఉండవు కదా, ఇంకా అందరూ ఎప్పుడు దర్శనాన్ని పిలుస్తారా అనే దాంతో అందరూ రోడ్ల మీద పడుకోవటం. ఇదివరకు షెడ్లలో ఉండేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ షెడ్లలో ఉంటున్నారు. షెడ్లలో పెట్టి వాళ్ళకి ప్రసాదాలు ఇస్తూ అవన్నీ ఫెసిలిటీస్ చూస్తున్నారు. ఇవన్నీ చూసి తేడా అనేది బాగా కనపడుతుంది. అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే మనం గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ప్రజలందరూ అంటే దేవస్థానం తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఆ దేవుళ్ళలోనే కళ కనపడుతుంది. ఎందుకంటే ఒక దుర్మార్గుడు పరిపాలించినప్పుడు ఈడ జరిగే మోసాలు అక్రమాలకి ఒక నిలయంగా మారిపోయింది. అలాంటిది ఇప్పుడు ప్రక్షాళన అయ్యింది, చాలా వరకు ప్ర ప్రక్షాళన అయింది. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక అక్కడ భక్తులకందరికీ కూడా వసతి బాగా కల్పించారు అనేది ప్రజా వచ్చిన భక్తులందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి గారు అంటే వాళ్ళ కులదైవంగా కానివ్వండి, ఆయనకు అపారమైన నమ్మకం కూడా ఉంది. సో అందుకోసమే ఆయన ఏ రోజు కూడా వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఒక ఎవరికైనా పోస్టులు ఇచ్చేటప్పుడు కూడా ఆచితూచి ఇస్తారనమాట. అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవటమే కానివ్వండి, గతంలో వాళ్ళకి ఏమైనా అంటే ఏదైనా అన్యమతంలో కానీ ఉన్నా కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా లేకుండా పర్టికులర్గా అదే దైవారాధనలో వాళ్ళకి నమ్మకం ఉన్న వ్యక్తులకి అలాంటి వాళ్ళని చూసి అక్కడ పోస్టులు ఇవ్వటమే కానీ, చైర్మనే కానివ్వండి, బోర్డు మెంబర్సే కానివ్వండి, అక్కడ పనిచేసే వాళ్ళకే కానివ్వండి. ఒక ఈ మొన్న గతంలో ధర్మారెడ్డిని చూసాం, ఏ రకంగా దోచు తిన్నాడు. ఇప్పుడు శ్యామల శ్యామలరావు గారికి ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా దైవం మీద ఒక నమ్మకం ఉన్న వ్యక్తులకి అక్కడ అవకాశం అనేది ఇవ్వాలి అనేది ఆయన సిద్ధాంతం. సో అందుకని ఇప్పుడు అది రిపీట్ అయింది. గతంలో లాగా ఇప్పుడు కూడా మంచిగా తిరుపతిలో ఉంటుంది, ఉంది కూడా.
సో మీరన్నట్టే భక్తుల ప్రసాదాల దగ్గర నుంచి గోవిందరాజస్వామి ఆలయాలు బాగున్నా కూడా మళ్ళీ వాటిని పునర్నిర్మాణం చేయటం కావచ్చు, కొన్ని నిధులను కూడా దారి మళ్లించడం జరిగింది అని కూడా నిన్న నిన్నటికి నిన్న కూడా కొన్ని న్యూస్ అయితే విన్నాం. ఈవెన్ రోజా గారు తనతో పాటు ఒక ఇరవై నాలుగు మందిని తీసుకెళ్లడం కావచ్చు, ఆ ఇరవై నాలుగు మందికి దగ్గర లక్షల్లో డబ్బులు వసూలు చేయడం, ఆ ఇరవై నాలుగు మంది రాకుండా అక్కడే ఉండి కొంతమంది మళ్ళీ రోజు దర్శనాలకు వెళ్ళడం, ఇలా భక్తులను కూడా చాలా ఇబ్బందులకు గురి చేశారు అని కూడా వార్తలు అయితే వింటూ ఉన్నాం. సో మరి ఈ ఈ అవినీతి ఏదైతే ఉందో మరి తిరుమలకి ఇంకా కొత్త చైర్మన్ అయితే ఇంకా నిర్మించలేదు కా నియమించలేదు కాబట్టి ఈ లోపే వీటన్నిటిని ఎలాగోలాగా కనపడకుండా చేయాలి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఈరోజు మంటలు చెలరేగాయి అని కూడా వినిపిస్తూ ఉన్నాయి కొన్ని వార్తలు. మరి అది నిజమంటారా, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా ఇది ఓ పకడ్బందీగా ప్లానింగ్ గురించి లాగానే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా అక్కడ ఫైర్ అనేది జరగలేదు. సో వీళ్ళు వాంటెడ్లీ అంటే వీళ్ళ గత చరిత్ర అంతా బయట వస్తుందనే ఉద్దేశంతోనే ధర్మారెడ్డి మనుషులే కావచ్చు, మనకు గతంలో చేసిన చైర్మన్ సు ఏవి సుబ్బారెడ్డి గారి మనుషులే కావచ్చు, వాళ్ళ ప్రోద్బలంతోనే జరిగింది. ఎందుకంటే పదివేల ఐ పదివేల ఐదు వందల రూపాయల టికెట్లు మిడ్ నైట్ పన్నెండు వరకు కూడా ఆ టికెట్స్ డిస్ప్యూట్ చేశారంటే మీరు చూడండి ఎంత అవకతవకలు జరిగాయని. ఎప్పుడు కూడా బ్రేక్ దర్శనానికి ఈవినింగ్ త్రీకంతా క్లోజ్ అవుతుంది. అప్పుడే నెక్స్ట్ డేకి దర్శనాలకు వెళ్ళే వాళ్ళకి అవకాశాలు త్రీకంతా క్లోజ్ చేసేస్తారు. ఆ కౌంటరు ట్వెల్వ్ థర్టీ నైట్ వరకు కొనసాగిస్తున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్కి కూడా అప్పటికప్పుడు కూడా పదివేల ఐదు వందల రూపాయల టికెట్లు ఇచ్చారు అని అంటే ఏ రకంగా అవకతవకలు జరిగాయి అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇది అంతా కావాలనే ఇంకా వాళ్ళ అనుచరుల్ని అక్కడ ఉంచి వాళ్ళతో వాంటెడ్లీ ఇలాంటివి తగలబెట్టే ఫైల్స్ తగలబెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఎలాగో అప్రమత్తం అయ్యారు కాబట్టి ఇవన్నీ కూడా నిజ నిర్ధారణ జరుగుతుంది. వీళ్ళందరూ కూడా వెలుగులోకి వస్తారు ఖచ్చితంగా. ఎన్ని ఫ్రాడ్స్ చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా బయట వచ్చే అవకాశం ఉంది.
Thank you so much.
Thank you.